నాగర్ కర్నూలు జిల్లా సింగోటంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావుపై ఎమ్మెల్సీ కవిత ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి సొంత జిల్లా నుంచి చెప్తున్నా, ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తామని, brs కార్యకర్తలను వేధించే ఎంత పెద్ద నాయకులైనా అధికారులనైనా ఎవరిని వదిలిపెట్టబోమన్నారు. పింక్ బుక్లో అందరి చిట్టా రాసుకుంటామన్నారు. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు అందరి సంగతి చెప్తామన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు brs కార్యకర్తలను తీవ్రంగా వేధిస్తున్నారని, చిన్న విమర్శ చేసినా ప్రశ్నించినా అక్రమ కేసులు పెడుతున్నారన్నారు. శ్రీధర్ రెడ్డి అనే కార్యకర్తను దారుణంగా చంపినప్పటికీ పోలీసులు కేసు దర్యాప్తు ముమ్మరం చేయడం లేదని, కాంగ్రెస్ నాయకులు హంతకులకు కొమ్ము కాస్తున్నారన్నారు. తమ మీటింగు కోసం ఫ్లెక్సీలు కడితే పరమేశ్వర్ అనే కార్యకర్తపై జూపల్లి దాడి చేయించారన్నారు. ఇదేమి రాజ్యం? కాంగ్రెస్ నాయకులు ఎందుకు భయపడుతున్నారు? కొల్లాపూర్ నియోజకవర్గానికి జూపల్లి కృష్ణారావు టూరిస్టు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఆయన నియోజకవర్గానికి వస్తున్నారు. సన్నవడ్లకు బోనస్ అని చెప్పి బోగస్ చేసిన ప్రభుత్వం అన్నారు. రైతు భరోసా, రుణమాఫీ గ్రామాల్లో సగం మందికి కూడా రాలేదని కవిత వ్యాఖ్యానించారు.